Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫెస్టివల్కి మా పాపకి ఒక డ్రెస్ తీసుకుందామని చెప్పేసి ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వచ్చేసామండి. నేను అనుకున్నాను ఏదైనా ఒక పట్టు లంగా టైప్లో తీసుకుందాము, ఫెస్టివల్కి చాలా గ్రాండ్గా బాగుంటుంది కదా అనేసి ఆర్ఎస్ బ్రదర్స్లో చూద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బైక్ పార్కింగ్ కోసం వెళ్ళారు. ఇంకా మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా లోపల వెళ్ళగానే ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట కిడ్స్కి ఆర్ఎస్ బ్రదర్స్లో. ఇంకా అలా కిందికి వెళ్ళాము. ఇంకా మొత్తం అసలు మమ్మల్ని ఏం చూడనివ్వలేదండి. ఫస్ట్ అక్కడికి వెళ్ళి చూడగానే ఈ ఒక్క డ్రెస్ అయితే తనకు కనిపించింది. ఇంక ఇదే మోడల్ కావాలి, సో ఇందులోనే కలర్స్ కావాలి, లేదంటే ఇది ఈ డ్రెస్ అయినా సరే నాకు ఇదే కావాలి అని అడుగుతుంది అనమాట. చాలా మొండిగా ఉంది అనమాట. సో ఇంకా అందులోనే మోడల్స్ చూపించండి అని చెప్తే ఇంకా ఆ డ్రెస్సెస్ అన్నీ కూడా అందులో కలర్స్ డిఫరెంట్ గ్రాండ్గా ఉండే డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా చూస్తున్నాము. సో నాకైతే ఈ కలర్ కూడా నచ్చింది, కానీ ఇంకా మొన్న బర్త్డేకి కూడా సేమ్ ఇలాంటి కలరే తీసుకున్నాను. అది ఇంకా అన్నీ ఒకేలా ఉంటాయి అని చెప్పేసి ఇదే మోడల్లోనే ఇంకా వేరే కలర్ అయితే తను తీసుకునేలాగా దానికి నచ్చ చెప్పామన్నమాట. సో మొత్తానికి తనకు కూడా చాలా ఇష్టంగానే తీసుకునింది.
అది డిలీట్ చేసేయండి. మా స్కానర్ మీ ఫోన్లో డిలీట్ చేసేయండి, పొరపాటున పెట్టారు మళ్ళీ ఎవరికన్నా. హలో, ఆహా, సరే సరే, డిలీట్ చేసేయండి మాది.
చూడండి, ఇంకా పిల్లలు అల్లరి మామూలుగా లేదనమాట. ఇంకా మొత్తానికి తనకు నచ్చిన డ్రెస్, ఇంకా వేరే ఏ డ్రెస్ కూడా మేము అసలు చూడడానికి కూడా వెళ్ళలేదన్నమాట. ఇంకా అదే కావాలని పట్టుబట్టి కూర్చొని ఉంది. ఇంకా సరే అని చెప్పేసి అదే ఒక డ్రెస్ తీసుకొని అందులో గ్రీన్ కలర్ తీసుకున్నాము. ఇంటికి వెళ్ళాక తప్పకుండా చూపిస్తాను. 1000 అబో బిల్ చేస్తే ఏదో బయట గిఫ్ట్ ఇస్తున్నారండి. సో మాకైతే ఈ ప్లాస్టిక్ డబ్బాలు వచ్చాయన్నమాట. ఇంకా అది ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలని చెప్పేసి మా పిల్ల అస్సలు వినట్లేదు అనమాట. నా డ్రెస్సుకి వచ్చింది కదా గిఫ్ట్, నేనే ఓపెన్ చేస్తానని చెప్పి పట్టుబట్టి ఇంకా కవర్ మొత్తం ఓపెన్ చేసేసి మొత్తం కూడా తీసి చూసేస్తాను రోడ్డు మీదే. ఇంకా అక్కడే కాసేపు వెయిట్ చేస్తున్నా. ఇంకా మా అబ్బాయికి కూడా కొన్ని షార్ట్స్ చూసాం, కానీ అక్కడ ఏవి సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా అక్కడే ఇంటికి వెళ్దామా లేదంటే వేరే డ్రెస్సులు తీసుకోవడానికి పిల్లోడికి తీసుకోవడానికి వెళ్దామా అని ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. ఈ గ్యాప్లో రచ్చ రచ్చ చేసేసింది మా పాప, అన్నీ ఓపెన్ చేసి చూపిస్తూ ఉందన్నమాట. ఇంకా వీళ్ళని కంట్రోల్ చేయడం కష్టంలే అని చెప్పేసి ఇంకా ఇంట్లో ఎలాగో ఇంకా లేట్ అయిపోయిందండి. అప్పటికే 9 అయిపోయింది అనమాట టైము.
బాగుంది బేబీ. బేబీ ముద్దు పెట్టు. Train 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 train. ఫైనల్గా కొంచెం ఆలోచించి ఇంకా 9:30 అలా అయిపోయింది టైము. ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫుడ్ చేసే ఓపిక కూడా లేదనమాట. ఇంకా ఇక్కడ ఎస్కేకి వచ్చేసి ఫుడ్ తినేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. అక్కడికి వస్తే ఇంకా మా పిల్లోడు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా చిల్లీ చికెన్ తింటాడండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఎస్కేలో నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా తీసేశారంట, ఓన్లీ టిఫిన్స్ మాత్రమే ఉంటాయంట. ఇంకా సరే అని చెప్పేసి ఒక పెసరట్టు, అలాగే ఆనియన్ దోశ, తర్వాత పిల్లలకి సాంబార్ ఇడ్లీ, తర్వాత పన్నీర్ కర్రీ, రోటీ ఇవన్నీ ఆర్డర్ పెట్టేసి ఫుడ్ అక్కడే తినేసి తర్వాత మా అబ్బాయి రోస్ మిల్క్ కూడా తాగాడు. చాలా బాగున్నాయి అనమాట. రోటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ టిఫిన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మేము ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకుంటే కూడా ఎస్కే నుంచి కూడా టిఫిన్స్ ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాం అనమాట. సో తర్వాత నేను ఒక ఆనియన్ దోశ తినేసి ఇంటికి వచ్చేసాం. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. ఆర్ఎస్ బ్రదర్స్లో మేము తీసుకున్న shopping అనమాట ఇది. సో మేమందరం అయితే తీసుకోలేదు, కానీ మా పాపకి మాత్రం ఒక డ్రెస్ తీసుకున్నాను అనమాట. సో ఒక డ్రెస్ ఒక్కటే తీసుకున్నాను, చూపిస్తాను చూడండి. సో చాలా బాగా నచ్చింది. ఇది మా పాప సెలెక్షన్ అనమాట, తనకి ఇష్టమైన డ్రెస్ తీసుకున్నాను. ఇది సో గ్రీన్ కలర్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు పింక్ కలరు ఇలాంటివి ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. సో ఈ మోడల్లో తీసుకున్నాను ఈసారి, చాలా బాగుందన్నమాట. సో గ్రాండ్ లుక్ వచ్చింది. తనకు అన్నీ ఇలాంటి డ్రెస్సెస్ నచ్చుతున్నాయి. ఈ మధ్య ఇలాంటివి నేను 2 డ్రెస్సులు తీసుకున్నా. ఒకటి బర్త్డేకి ఆల్రెడీ యూస్ చేశాను, ఇంక ఇది వచ్చేసి ఫెస్టివల్ కోసమని తీసుకున్నా. క్లాత్ అయితే చాలా బాగుంది. సో దీనికి చున్నీ కూడా వచ్చింది. మా పాపకి ఇలా చున్నీస్ వస్తే డ్రెస్సెస్ బాగా ఇష్టం అనమాట. సో అందుకోసం ఇది తీసుకునింది. ఇదండి ఈ ఒక్క డ్రెస్ వచ్చేసి 2300 పడింది. చూడండి, 2300 ఈ ఒక్క డ్రెస్సు. మనకి ఇందులో ఎలాంటి డిస్కౌంట్ లేదనమాట, సేమ్ ప్రైస్ వచ్చింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము 1000 అబో బిల్ చేస్తే గిఫ్ట్ ఇస్తున్నారు. నాకు ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ వచ్చాయన్నమాట. సెట్ ఆఫ్ 5 ఉన్నాయి ఇందులో. చూడండి, స్మాల్ సైజ్ నుంచి అన్నీ వచ్చాయన్నమాట. ఇది అంత పెద్ద క్వాలిటీ ఏం లేదు, ఓకే పర్లేదండి. సో దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఫ్లవర్స్ పెట్టుకోవడానికి అలా యూస్ చేసుకోవచ్చు. ఫుడ్ కోసం వాడడానికైతే నాకు తెలిసి ప్లాస్టిక్ అవాయిడ్ చేయడం మంచిది అంటున్నారు కాబట్టి ఫుడ్ కోసం అస్సలు వాడద్దండి. సో ఏదైనా మనం ఇందులో దేవుడికి పూజ కోసం ఫ్లవర్స్ అలాంటివన్నీ పెట్టుకోవచ్చు. ఓకే, పర్లేదు. ఇలా అన్నీ కూడా 5 వచ్చాయన్నమాట. సో పెద్ద క్వాలిటీ ఏం లేవు చూడండి. ఇలా స్మాల్ సైజ్ కూడా వచ్చింది. ఇది ఒక బాక్స్ సెట్ వచ్చింది. అలాగే ఇంకొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు చూపించేవి ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే కాదండి, బయట షాప్లో తీసుకున్నాము. సో డైలీ యూస్కి అలాగే కొంచెం గ్రాండ్గా ఉండేలాగా తీసుకున్నాం. ఇది వచ్చేసి మా పాపకండి. సో తనకి టీ షర్ట్స్ అలాగే జీన్స్ ప్యాంట్లు బాగా ఇష్టము. ఈ టైప్లో లోపల టీ షర్ట్ లాగా వస్తుంది, బయట ఇలా కోట్ లాగా వస్తుంది అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే ఈ మధ్య తనకి జీన్స్ ప్యాంట్లు చాలా బాగా నచ్చుతున్నాయి. ఎక్కువగా వేసుకోవడానికి జీన్స్ అంటే తనకు బాగా ఇష్టము. సో అందుకోసం ఇలా వైట్ జీన్స్ ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇలా చెక్స్ ఉండే జీన్స్. సో ఇలా ఎలాస్టిక్ వచ్చిందండి చూడండి. ఇది లెగిన్ లాగా ఉంటుంది, అలాగే జీన్స్ లాగా కూడా కనిపిస్తుంది అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను, బాగుంది ప్యాంట్ కూడా. మనకి ఇక్కడ బెల్ట్ లాగా వచ్చిందనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. మొత్తం 3 జీన్స్ ప్యాంట్లు, 3 షర్ట్స్ తీసుకున్నాము. సో ఇది ఒక మోడల్ అనమాట. సో చూస్తే కూడా చాలా బాగుంది. సో చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఇలాంటివైతే తను ఎక్కువసేపు ఉండగలదన్నమాట డ్రెస్సులు వేసుకొని. సాఫ్ట్గా ఉన్నటివి తనకి ఎక్కువ నచ్చుతున్నాయి. సో ఈ రెండు సెట్ అయితే బాగుంటుంది. ఇవి రెండు తీసుకున్నాం అన్నమాట. ఇంకా మా బాబు డ్రెస్సెస్ చూపిస్తానండి. సో బాబుకి వచ్చేసి మా అబ్బాయికి ఇలా జీన్స్ ప్యాంట్ తీసుకున్నాము. ఇలా ఒక ప్యాంట్, ఇలాంటి షర్ట్ ఒకటి తీసుకున్నాము. ఇప్పటి వరకు నేను ఇలా హాఫ్ హ్యాండ్స్ ఉండేది ఈ టైప్లో షర్ట్ మోడల్ ఒక్కటి కూడా ట్రై చేయలేదు. సో ఇప్పుడు ఒకటి డిఫరెంట్గా ఉంటే మా అబ్బాయి దీన్ని సెలెక్షన్ చేసుకున్నాడు అనమాట. సో అందుకోసం ఇది ఒకటి తీసుకున్నాము. సింపుల్గా లైట్ వెయిట్ అండి. సో చాలా చూడండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. లుక్ వైజ్ బాగుంది వేసుకున్న తర్వాత.
ఇది వచ్చేసి హుడీ అండి, ఇది కూడా బాగుంది, మంకీ క్యాప్ వచ్చి. సో నాకు ఎక్కువ ఇది బాగా నచ్చింది అనమాట. సో ఇలాంటివి చాలా ఉన్నాయి, కానీ ఎందుకో నాకు ఇలాంటివి ఎక్కువ నచ్చుతాయి. సో దీన్ని మంకీ క్యాప్ కూడా వచ్చింది. అంతే, మా బాబుకి వచ్చేసి తక్కువే తీసుకున్నాము, పాపకి కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనమాట బట్టలు. ఇంకా లాస్ట్ టైం వాడి బర్త్డేకి చాలానే కొన్నాను కాబట్టి. ఇదండి మా పాపకి అలాగే మా బాబు చిన్న festival shopping. చాలా తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ బట్టలు వచ్చేలాగా shopping చేసామన్నమాట. సో రెగ్యులర్గా వాడుకునేలాగా ఉండాలి, కొంచెం గ్రాండ్ లుక్ వచ్చేలాగా ఉండాలన్నమాట. సో అదనమాట. ఇంకొక డ్రెస్ ఆల్రెడీ మా పాప వేసుకొని ఉంది, అది కూడా చూపిస్తాను. అంతే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.